అస్రా హాస్పిటల్ పైన రౌడీజం చేశారు, దౌర్జన్యం చేశారు. అదేవిధంగా తాళాలు వేసి ఇవాళ అక్కడ షాపుల్లో ఉన్నటువంటి వారు మెడపెట్టి బయటకు నూకి ఈ స్థలం మాది, మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నామని చెప్పి ఈ రకంగా బెదిరించడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. అదేవిధంగా ఇటీవల కాలంలో అనంతపురంలో దౌర్జన్యాలు, రౌడీయిజం ఇవన్నీ కూడా బాగా పెట్టలేకపోతా ఉన్నాయి. అది ఎవరో కాదు, ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ వాళ్ళ మనుషులని చెప్పి పేరు చెప్పేంత చేస్తా ఉన్నారు, అరాచకానికి పాల్పడతా ఉన్నారు. అనంతపురంలో మధ్యతరగతి ప్రజలు, మేధావులు ఉన్నటువంటి ప్రాంతం, వ్యాపారస్తులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు. ఎవరు ఏం చేయలేరు అనుకోద్దండి. ఏ ఘటనను కూడా ఎవరు కూడా సమర్థించే వాళ్ళు లేరు. దీని అంతా కూడా వ్యతిరేకించేటువంటి వాళ్ళే ఉన్నారు. అందుకే వాళ్ళ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనుచరులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ వాళ్ళంతా కూడా ఒక కోటి అస్రా హాస్పిటల్ ఒక కోటి అరవై లక్షల రూపాయలు పెట్టి కొంటే ఇవాళ మొత్తం అంతా కూడా ఎనభై లక్షల రూపాయలు మార్టిగేజ్ అంతా కూడా పెట్టి తీసుకున్నారు. తనఖా పెట్టి లోన్ తీసుకున్నారు. నీకు ఏమన్నా వివాదం ఉంటే ఇవాళ కోర్టులో మాట్లాడుకోవాలి. ఆ రకంగా కాకుండా ఇవాళ డబల్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇవాళ సబ్ రిజిస్ట్రార్ ఏమంటాడు, ఇవాళ మీరు అందరూ కూడా ఎమ్మెల్యే బావమరిది అశోక్తో పోయి మాట్లాడుకోమంటాడా? మీరెందుకున్నారు అక్కడ కుర్చీలో? అందుకే ఇది అంతా కూడా ఒక కుట్రపూరితంగా జరుగుతూ ఉంది. సబ్ రిజిస్ట్రార్ పైన కూడా కంప్లైంట్ చేయబోతా ఉన్నాం. అదేవిధంగా డాక్టర్ పైన ఇక్కడ షరీఫ్ అనేటువంటి వారు, సుమియా అనేటువంటి వారు, వాళ్ళు ఎంతో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకున్నంత కూడా ఈ క్లినిక్ పెట్టుకొని అస్రా హాస్పిటల్ నడుపుతా ఉంటే ఇవాళ దౌర్జన్యంగా వాళ్ళ మైనార్టీలు అనేటువంటి ఆలోచనతో ఈ దుర్మార్గమైనటువంటి చర్యలకు పాల్పడతా ఉన్నారు. పట్ట పగులంతే దోచుకునేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇటీవల కాలంలో సర్వే నంబర్ రెండు వేల నలభై రెండు వందల నలభై రెండు మూడున్నర ఎకరాలు కోమటోలది, అంటే వైశ్యాస్ రాజహంస అపార్ట్మెంట్ దగ్గర, అంటే నేషనల్ హైవే పక్కన ముప్పై నలభై కోట్ల రూపాయల ఆస్తులకు సంబంధించిన అంశం పైన ఇది మా భూమి, మా భూమిలో మీరు ఎవరని చెప్పి స్కార్పియోలో వచ్చారు. ముప్పై మంది స్కార్పియోలో వచ్చి ఇంటూరు చెన్నారెడ్డి అనే అతను, పరిటాల సీనప్ప అనేటువంటి వారు దౌర్జన్యంగా వారి పైన కోమటోళ్ళ పైన దాడులు చేశారు. సెవెంటీ పర్సెంట్ చెవి వినపడ్డంలా. ఇంత దుర్మార్గమైన చర్య మేము మా పార్టీ ద్వారా జాయింట్ కలెక్టర్ దృష్టికి తీసుకొని పోయినాం. అదేవిధంగా రామకృష్ణ ద్వారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకొని పోయినాం. ఇవాళ వాళ్ళందరూ శ్రీనివాస్ గుప్తా నా ఫ్రెండ్, ఆయన ఆయన కూడా భరత్ అనేటువంటి వాళ్ళ ఇన్ఛార్జ్ తెలుగుదేశం పార్టీ, ఆయన కూడా పిలుచుకొని లోకేష్ బాబు దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. అంతేకాదు నేషనల్ హైవే పక్కన తపోవనం దగ్గర ఇవాళ బుడుబుడు కులాలని చెప్పి ముప్పై ఏళ్ళగా నలభై ఏళ్ళగా చూస్తున్నాం. ఐదు ఎకరాల డెబ్బై సెంట్ల స్థలం, కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములు పోలీసు వాళ్ళను కూడా ప్రొటెక్షన్ తీసుకొని ఇవాళ రెవెన్యూ వాళ్ళ సహకారంతో ఎట్లా ఫెన్సింగ్ వేస్తాను నేను అంటా ఉన్నా. ఇదంతా దౌర్జన్యాలకు పాల్పడితే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. అందుకే ఎమ్మెల్యే గారు ఆలోచించండి, అనంతపురంలో ఈ రకమైనటువంటి ఘటనలు ఘటనలకు అన్నిటి కూడా మీరే కారణమని కోడై కూస్తా ఉంది. దానికి సమాధానం చెప్పాలి, రిప్లై ఇవ్వాలి, ప్రజలకు చెప్పాలి. మీరు ఏం చెప్తారో నాకు తెలియదు, కానీ ఇవాళ ఓట్లేసి మిమ్మల్ని శాసనసభ్యులుగా గెలిపిస్తే ఇవాళ అసెంబ్లీలో మాట్లాడాల్సినటువంటి పెద్ద మనిషి ఇవాళ అనంతపురంలో కబ్జా చేస్తారా? కబ్జాలకంతా కూడా మీరే అంతా కూడా నాయకత్వం వహిస్తారా? అందుకే రౌడీజం చేస్తే అంగీకరించాం, దౌర్జన్యం చేస్తే ఊరికే ఉండం, తిరగబడతాం. ఏమంటారు? ఎమ్మెల్యే పేరు చెప్తే కొడతారా, చంపుతారా? ఎమ్మెల్యే పేరు పదుల మార్లు చెప్తాం, పోయి చెప్పుకోండి కావాలంటే. ఎమ్మెల్యే పేరే చెప్తాం, మీ ఎవరైతే దీంట్లో పాల్గొన్నారో వాళ్ళ పేరు చెప్తాం. శివశంకర్ ఏ రకంగా చేసుకున్నాడు? డబల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటాడా? పది పని వాడు రెండో వారం అమ్ముతాడా? తర్వాత ఇంకోరు ఇంకోరంతా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అవుతారా? అంటే ఎవరు ఖండించరనే? మీరంతా కూడా మీరు చట్టానికి న్యాయానికి అంతా కూడా కట్టుబడి లేరు. మీరు మీరు చట్టమే మీ చుట్టమైతే ఇవాళ ప్రతిఘటన తప్పదు. మేమంతా కూడా కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఇవాళ అనేక అంశాలపైన స్పందించేటువంటి వాళ్ళం మేము. అందుకే ఈ అంశమే కాదు, అనంతపురంలో జరిగేటువంటి అన్నింటిపైన కూడా మేమంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా ఇవాళ ఎమ్మెల్యే అనుచరులకు హెచ్చరిక చేస్తా ఉన్నా.